రాష్ట్రంలో బీసీలకు న్యాయం దక్కాలంటే మరోసారి తెలంగాణ ఉద్యమంలా బీసీలందరూ ఏకం కావాలని మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ అన్నారు. హైదరాబాద్ సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన రౌండ్ టేబుల్ సమావేశంలో పలువురు బీసీ నాయకులు పాల్గొన్నారు. ఈ నెల పదిహేనున ఇందిరా పార్క్లో బీసీ మహాధర్నా నిర్వహిస్తున్నామని బీసీ ప్రజాప్రతినిధుల వేదిక తెలిపింది. అందుకు సంబంధించిన పోస్టర్ను శ్రీనివాస్ గౌడ్ ఆవిష్కరించారు. రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించకుంటే రాజకీయ యుద్ధం తప్పదని రాజ్యసభ సభ్యుడు ఆర్ కృష్ణయ్య హెచ్చరించారు.
మనకు కావాల్సింది జీవోలు పీఓలు కాదు, మనకు కావాల్సింది మీరు అన్న ప్రకారము, మీరు మేనిఫెస్టో చెప్పిన ప్రకారము మీకు ఓట్లు వేసినట్టు గిందుకే, అది పెట్టినందుకే ఓట్లు వేసారు. చట్టబద్ధతతో కల్పించి ఆరు నెలల్లో ఎలక్షన్ పెడతామని చెప్పినందుకు మాత్రమే మీకు ఓట్లు వేసారు. అనేక రాష్ట్రాల్లో జీవోలు ఇచ్చిర్రు, పోయినాయి. ఇక్కడ కూడా జీవో ఇచ్చిన రెండు వేల పద్దెనిమిదిలో ఇచ్చిన జీవో కూడా పోయింది. ఇచ్చిన జీవో పోయిన తర్వాత మళ్ళీ ఇప్పుడు అదే జీవో ఇచ్చి మోసం చేస్తామంటే ఎట్లా అవుతుంది? కనుక తెలంగాణ ఉద్యమ తరహా మళ్ళొకసారి అందరం కూడా విప్లవించాల్సిన అవసరం ఉంది.
యాక్చువల్గా మనం జనాభా ప్రకారం యాభై ఆరు శాతం అడగాలి, మనం అట్లా అడుగుతలేము. మీరు నలభై రెండు అన్నా నలభై రెండు ఇవ్వమని అడుగుతున్నాం. కాబట్టి దీనికోసం ఈ పోరాటానికి అండగా ప్రతి ఒక్క బీసీ కుల సంఘాల నాయకులు, బీసీ సంఘాల నాయకులు, మీరు అందరు ఎమ్మెల్యేలు కావాల్సిన వారు ఎందుకు కాలేకపోయారు? ఈ చరిత్ర, ఈ పార్టీలు, ఈ నాయకులు, ఈ వ్యవస్థ మిమ్మల్ని కాకుండా చేసాయి. అందుకోసం ఒక్కసారి తెగించి ఈ ఆత్మగౌరవ పోరాటానికి సిద్ధపడాలని చెప్పి బీసీలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.